మిగతా గుళ్ళకి స్వామి ఇక్కడున్న గుడికి చాలా తేడా ఉంది, విగ్రహాల్లో కానివ్వండి, పూజా విధానంలో కానివ్వండి. కానీ ఇక్కడికి మొట్టమొదటిసారి మిమ్మల్ని ఇంటర్వ్యూ కోసం అడగడానికి వచ్చిన రోజున విపరీతమైన మానసిక వేదన అనండి, బాధ అనండి, అక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత మీరు ఒక 4 అవర్స్ తర్వాత కానీ స్వామీజీ రారు అన్నారు. ఈలోగా గుడి దర్శనం చేసుకోండి, ప్రసాదం తీసుకోండి అన్నారు. లోపలికి వెళ్ళేటప్పటికి హారతి టైం అవుతుందండి, 7:30కి అలా స్టార్ట్ అవుతుంది అని అన్నారు. ఆ టైంకి వెళ్ళాను. నా సమస్యలన్నింటికీ కొన్ని సమస్యల సమూహంతో వచ్చాను ఇక్కడికి నేను. యాక్చువల్లీ ఇక్కడ ఏదో ఉందండి, ఆ టెన్షన్ కానీ, ఇది ఏం జరుగుతుందో అనే ఒక మానసిక ఆందోళన కానీ, దాని మీద ఒక యాంగ్జైటీ కానీ, పాల్పిటేషన్ కూడా చాలా ఎక్కువగా ఉండేది ఇక్కడికి ఈ స్థలానికి నేను రావడానికి ముందు రోజు వరకు కూడా. వచ్చి నేను ఏమీ కోరుకోలేదు. 4.5 గంటల సేపు మీ దర్శనం కోసం ఆ రోజు ఇక్కడే వెయిట్ చేశాను. గుళ్ళో ప్రసాదం తీసుకున్నాను, హారతి చూశాను, మొత్తం గుళ్ళో దర్శనం చేసుకున్నాను. నేను ఏమీ అడగలేదు. కాసేపు అలా కూర్చుని చాలాసేపు కన్నీళ్ళు పెట్టుకుని కూర్చున్నాను. ఒక సొల్యూషనా, ఒక స్వాంతన, బట్ దాని మీదైతే నాకు టెన్షన్ లేదండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ ఏదో ఉంది అని అనుకున్నాను, నిజంగా నమ్మాను. ఇంటికి వెళ్ళాక కూడా అదే అనుకున్నాను. ఒక పని చేయాలన్నా, ఒక కష్టంలో ఉన్నానన్నా, మిమ్మల్ని ఆ రోజు చూసిన మీ రూపం లేదా ఈ గుళ్ళో చూసిన భగవంతుడి ఈ స్థలం ఒక్కసారి తలుచుకుంటే మాత్రం ప్రశాంతత అనేది మాత్రం వస్తుందండి. అది ఎందుకో
<laughs> That's right. రాముడు ఉన్నాడు కదా అక్కడ.
ఏమిటో నాకు రీజన్ తెలీదు, but I felt really really I got lot of peace of mind. ఇక్కడ ఏముంది అనేది ప్లస్ ఆ విగ్రహాల్లో మిగతా చోట్లకి ఇక్కడికి ఉన్నది డిఫరెన్స్ ఏంటి అనేది నాకు తెలియలేదు స్వామి.
ఇప్పుడు దేవుడు ఎక్కడైనా ఒక రకంగానే ఉంటాడు. దేవుడిలో తేడా ఏముండదు. బట్ ఆ దేవుణ్ణి మనం ఎంత కమిటెడ్గా ఆయనకి మనం కట్టుబడి ఉంటాం అనేటటువంటిదే దాంట్లో విషయం అమ్మా. మనం సాధారణంగా ఏదైనా చేసేటప్పుడు అది ఇతరుల మెప్పు కోసం చేస్తామా, లేదా దాని మించి ఏదైనా సంపాదించడం కోసం చేస్తామా, లేదా నేను చేయకుండా ఉండలేక చేస్తామా? These are the things, right? ఇప్పుడు అమ్మ పిల్లాన్ని ప్రేమించకుండా ఉండలేక ప్రేమిస్తుంది. ఉద్యోగం ఇచ్చినటువంటి ఆయా డబ్బులు తీసుకోవాలి కనుక నెల కాగానే తనకు శాలరీ కావాలి కనుక ఆ పిల్లాన్ని తను ఏదో సాకుతుంది.
ఆఫీసులో పనిచేసే ఒక ఉద్యోగస్తుడు తన కుటుంబ పోషణ కోసం, కడుపు కోసం తను ఏదో సంపాదించాలి కనుక వాడు వాడి దగ్గర రెస్పెక్ట్ చూపిస్తూ ఉంటాడు. Service is the same thing, right? అమ్మ పిల్లాడికి చేసేది, ఆయా ఒక వ్యక్తికి ఇంకో పిల్లాడికి చేసేది, లేకపోతే ఒక ఉద్యోగ ఇచ్చిన వ్యక్తికి చేసేది కూడా it's only the same activity wise, it's same thing, but it is the bhavana behind that makes the whole thing change, right? So మేము అనుకుంటాం బట్ అది మా దగ్గర చేసేటటువంటి మన ఇక్కడ పిల్లాళ్ళు ఆగమ నేర్చుకున్నటువంటి పిల్లలు కూడా సిన్సియర్గా నేర్చుకుంటారు. వాళ్ళు చేసేది ఏ కొద్దిగా చేసినా but with their soul and heart they do that kind of service. ఇక్కడ ఇందులో మనం కేవలం ఏదో సంపాదన కోసం లేకపోతే ఎవరో చూసి దీన్ని ఏదో చాలా గొప్పదనాలనో అలాగా మేము చెయ్యం. అయితే ఈ ఆలయ నిర్మాణం చేసే విధానం మాత్రం ఒక అందంగా జరిగింది.